చేస్తాడు. తదుపరి ఆ విషయము ఇంకా దేవుడు నిశ్చయించి ఉన్నాడు కనుక ఆ సౌలు రాజును తొలగించడం జరుగుతుంది. తదుపరి రాజ్యం దావీదు రాజు దావీదుకు ఇవ్వడం జరుగుతుంది. దావీదును అభిషేకించి రాజుగా చేయడం జరుగుతుంది. దేవునికి స్తోత్రం. సమూయేలుకు ఉన్నటువంటి భక్తి విశ్వాసము, రాత్రంతా ప్రార్థించేటువంటి ఓర్పు, ఆసక్తి, ఇష్టము మనకు ఉండాలి. ఆ విధంగా మనం ప్రార్థన చేస్తే మన జీవితాల్లో అద్భుత కార్యాలు జరుగుతాయి. మా కుటుంబం కట్టబడుతూ ఒకటైతేమి, మాకున్న సమస్యలు పరిష్కారం ఒకటైతేమి, ఏ విషయమైనా కూడా ఒక తీర్మానం చేసుకొని కూర్చొని ఆసక్తితో శ్రద్ధతో మనం రాత్రంతా ప్రార్థన చేసినట్లయితే దేవుడు అద్భుత కార్యాలు చేస్తాడు. హల్లెలూయా. కాబట్టి రాత్రి గడపాలి, ప్రార్థన చేయాలి, ఏకాగ్రతతో ప్రార్థన చేయాలి. మొట్టమొదటి పాయింట్ ఏమిటి? పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి. రెండవదిగా మక్కువతో ఇష్టంతో ప్రార్థన చేయాలి అనేటువంటిది. ఆ విధంగా ప్రార్థన చేసి దేవుణ్ణి స్తోత్రం చేయాలి. తర్వాత లూకా సువార్త 9వ అధ్యాయం 29వ వచనంలో ఇంకొక మాట. లూకా సువార్త 9వ అధ్యాయం 29వ వచనం. చాలంతే. చూసారా? ఆయన ప్రార్థించుచుండగా ఆయన ముఖరూపము మారెను, ఆయన వస్త్రము తెల్లనివై దగదగ మెరిసెను. యేసు ప్రభు కొండ మీదకి వెళ్ళి, రూపాంతర కొండ మీదకి వెళుతూ కొంతమంది శిష్యులను తీసుకొని వెళ్ళి ఆయన ప్రార్థించడం మొదలుపెట్టాడు. అక్కడ ఆయన ఏ విధంగా ప్రార్థించాడంటే అంత తీవ్రముగా ప్రార్థించాడు. ఆయన ప్రార్థిస్తూ ఉంటే ఆయన ముఖ రూపం మారిపోయింది, తెల్లగా అయింది కదా, రూపాంతరము పొందెను అని ఉంది, దగదగ మెరిసిందట కదా. ప్రార్థనలో ఏకాగ్రత కలిగిన వాళ్ళు ఎప్పుడు ప్రార్థన పరులైనటువంటి వాళ్లకు బాగా గమనించి చూడండి, వాళ్ళ ముఖంలో ప్రశాంతత కనిపిస్తుంది, వాళ్ళ ముఖంలో తేజస్సు మనకు కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు దేవుని సన్నిధిలో ఉంటారు కాబట్టి ఆ విధంగా ప్రకాశం ఉంటుంది. ముఖ శాంతి, ముఖ కవళికలు వేరే ఉంటాయి. అలాగే అప్పుడే కదా మోషే దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు అతడు 40 దినములు రాత్రులు దేవుని సన్నిధిలో ఉండి 10 దశాజ్ఞలను తెస్తూ ఉన్నప్పుడు ఇశ్రాయేలీలను మరియు అహరోను వీళ్ళంతా చూసి భయపడిపోయారంట. అతని ముఖాన్ని తేరి చూడలేకపోయారంట, అంత తేజస్సుగా ఉంది ముఖం కదా. తదుపరి తెలిసిన తర్వాత ఆయన ముసుగు వేసుకున్నాడు. అట్లు దేవుని సన్నిధిలో ఎవరు ఎక్కువగా గడుపుతారో, దేవుని సన్నిధిలో ఎవరు ఎక్కువగా ఆసక్తితో కనిపెట్టుకొని ఉంటారో వాళ్ళ ముఖ తేజస్సు మారిపోతుంది, వారి యొక్క ప్రభావము మారిపోతుంది. కాబట్టి మనము కూడా దేవుని సన్నిధిలో ఎక్కువ గడపడం, నేర్చుకోవాలి. ఉద్యోగం చేస్తున్నాం కదా, పనులు చేస్తున్నాం కదా, అది ఎలా సాధ్యమవుతుంది అని మీరు అనొచ్చు. అయితే టైం సమయం దొరికినప్పుడల్లా మీరు ఏం చేయొచ్చు? దేవుణ్ణి ప్రార్థించవచ్చు కదా. ఇతరుల కొరకు మీరు ప్రార్థించవచ్చు కదా. ఆ విధంగా మక్కువ కలిగి ఇష్టం కలిగి మనం ప్రార్థన చేయాలనేటువంటిది దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంకొక మాట దాంట్లోనే మత్తయి సువార్త 26వ అధ్యాయము 39వ వచనము మనము చదువుకుందాం. మత్తయి సువార్త 26వ అధ్యాయము 39వ వచనం. కొంత దూరం వెళ్ళి సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థన చేశాను. కొంత దూరం వెళ్ళి పేతురు, యోహాను, యాకోబు వీళ్ళని తీసుకుని వెళ్ళి ఒక చోట వారిని ముగ్గురిని ఉంచి కొంత దూరం అతడు వెళ్ళి ప్రార్థన చేశాడు. ఎలాగంటే బహు తీవ్రత కలిగి, తండ్రి నీకు సమస్తము సాధ్యమే, నీ చిత్తమైతే ఈ గిన్నెను నా యొద్ద నుండి తొలగించుము, నా ఇష్ట ప్రకారం కాదు నీ చిత్తం ప్రకారమే చెయ్యి అని ప్రార్థన చేశాడు. అంటే దేవుడు తన ఆ యొక్క గిన్నెను తొలగించడానికి ఒప్పుకోకపోతే ఇష్టపడి ఆ శ్రమను అనుభవించుటకు కూడా ఇష్టపడి అతడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవుని ఇష్టము నెరవేర్చుటకే ప్రార్థన చేస్తున్నాడు. ఆ ఆజ్ఞ నాకు కావాలి, జరగాలి అనేటువంటి ఇష్టపడి ప్రార్థన చేస్తున్నాడు. ఆ గిన్నె అంటే దేనికి సాదృశ్యము? ఆ గిన్నె అర్థమే? నా యొద్ద నుండి తొలగించుమని ఉంది ఇక్కడ. అయితే నా యొద్ద నుండి తొలగించు నెరవేర్చుటకు ఇష్టపడి ప్రార్థన చేయడం కదా. మనము కోరికలు 100 కోరికమే జరుగును కాక ఆమేనని చెప్పేసి వ్యాధి గుండా నీవు వెళ్ళాలంటే దేవుని నీవు అంగీకరించాలి. ఈ వ్యాధి ద్వారా దేవునికి మహిమ కలుగుతుంది. ఉండాలి, దేవునికి ఇష్టమైన దాన్ని నెరవేర్చిన వారై ఉండి ప్రార్థన చేయాలి. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ఇక మూడవదిగా కృతజ్ఞతతో ప్రార్థించండి. కృతజ్ఞత కలిగి ప్రార్థించాలి కదా. ఆ కొలసి పత్రిక 4వ అధ్యాయంలో ఏముంది? కృతజ్ఞతతో ప్రార్థించండి, కృతజ్ఞతతో మెలకువగా ఉండుడి అని ఉంది కదా. కాబట్టి కృతజ్ఞత కలిగి ప్రార్థన చేయాలి. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 20వ వచనం.
మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట సమస్తమును తండ్రియైన దేవునికి ఎల్లప్పుడూ.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు క్రీస్తునందలి భయముతో ఒకరికొకరు లోబడి ఉండుడి.
చాలు. ఎల్లప్పుడూ ఏం చేయాలంటే కృతజ్ఞత స్తుతులు చెల్లించుడి అని ఉంది. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేర సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు అని ఉంది. కాబట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం చాలా ప్రాముఖ్యమైనటువంటి సంగతి కదా. దేవునికి ఎల్లప్పుడూ మనం ఎప్పుడు కృతజ్ఞత చెల్లిస్తామో దేవుడు మనకు స్పందిస్తాడు. చేసిన మేలును బట్టి, కీడును బట్టి అయినా కృతజ్ఞత చెల్లించాలి, మేలు జరిగినా కృతజ్ఞత చెల్లించాలి. అన్ని విషయాలని ఉంది కదా. ఒక్కోసారి వ్యాధి కలిగి బాధలో ఉన్నప్పుడు కృతజ్ఞతలు చెప్తామా మనము? చెప్పలేము. ఏంటి ప్రభువా ఇలాగైంది. ఒకడు కొత్తగా దేవుని నమ్ముకొని దేవుని మందిరానికి వెళ్ళాడంట ప్రార్థన చేయడానికి. ప్రార్థన చేస్తూ చేస్తూ, ప్రభువా నాకు రక్షణ ఇచ్చినందుకు స్తోత్రములు. అయితే ప్రభువా నిన్ను నమ్ముకున్నప్పటి నుండి ఒక పైసా కూడా లేదు నా దగ్గర, మళ్ళీ ఇదేంటి ప్రభువా ఇలాగైంది, డబ్బులేం లేవు ప్రభువా, అయినా కానీ నీకు స్తోత్రం ప్రభువా అన్నాడట. అని ఆమెనని పక్కన తిరిగి చూస్తే రెండు కాళ్ళు లేని ఒక కుంటివాడు అక్కడ కూర్చొని ఉన్నాడట. చూసారా? అప్పుడు వెంటనే వాడు మోకరించే ఉన్నాడట, ప్రభువా నా పొరుగువానికి రెండు కాళ్ళు లేవు, నాకైతే రెండు కాళ్ళు రెండు చేతులు ఉన్నాయి ప్రభువా, నీకు స్తోత్రం అన్నాడట. హల్లెలూయా. చూసారా? మనం అన్ని సౌఖ్యంగా ఉండి కూడా ఏదో తక్కువైంది, డబ్బులు లేవు, భోజనం లేదు అన్నదానికి అలిగిపోతాం కదా, సణుగుతాం మనం. అలా కాకుండా ప్రభువా ఈరోజు నాకు అన్నీ లేకపోయినా కూడా నాకు ఆరోగ్యం ఇచ్చినావు, నన్ను సజీవంగా ఉంచినందుకు స్తోత్రం. అర్థమైందా? దేవునికి స్తోత్రం. అలెగ్జాండర్ అని ఒక భక్తుడు ఉన్నాడట. వినండి, అలెగ్జాండర్ అనేటువంటి భక్తుడు ఉండి రోజు దేవునికి స్తోత్రం చెప్పేవాడు. రోజు కుటుంబం అంతా కూడా చేరి సాయంకాలం ప్రార్థన చేసి దేవుని స్తుతించేటువంటి వాళ్ళు. ఒకరోజు అకస్మాత్తుగా వాళ్ళ ఇంటిలో ఒక దుర్వార్త జరిగింది, దుస్సంఘటన జరిగింది. అతని మనువుడు మరణించడం జరిగింది. మరణిస్తే ఆ రోజు సాయంకాలం ప్రార్థన చేయాలి కదా. అప్పుడు ఇరుగు పొరుగు వారందరూ బాగా గమనిస్తున్నారట ఆయన్ని. ఇతడు రోజు స్తోత్రం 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 అని దేవునికి స్తోత్రం చెప్తూ ఉన్నాడు. మరి అయితే ఈ దినం వాళ్ళు అనుకుని వాళ్ళ ఇంట్లో ఒక విషాదం జరిగిపోయింది, వాళ్ళ మనుమడు చనిపోయాడు కదా, ఈరోజు ఎలా ప్రార్థన చేస్తాడో చూడాలని అనుకున్నారట వాళ్ళు. ఈరోజు ఎలా ప్రార్థన చేస్తాడో చూడాలి అని అనుకున్నారట. అప్పుడు ఆయన యథావిధిగా అందరూ కూడుకున్నారు, ప్రార్థన చేసి ప్రార్థన కూడుకొని ఆయన ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. ప్రభువా, ఈరోజు ఉన్నట్లు నిన్న మొన్న మరుసటి రోజు అంతకు ముందు రోజు ఉండనందుకు నీకు స్తోత్రం అన్నాడంట. హల్లెలూయా. ఈ రోజు ఉన్నట్లు నిన్న లేదు కదా, నిన్న ఉన్నట్టు మొన్న లేదు కదా. ఈ రోజులన్నీ బాగుంటాయి, ఇది ఒక్కరోజే బాగలేదు, ఉంటే ఉన్నిలే కదా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కృతజ్ఞతతో స్తుతి పాడేదా నా యేసునాథ, నాకై నీవు చేసిన మేళ్ళకై కోటి కోటి కృతజ్ఞతలు. కృతజ్ఞతతో స్తుతి పాడేదా నా యేసునాథ, నాకై నీవు చేసిన మేళ్ళకై కోటి కోటి కృతజ్ఞతలు. అర్హతే లేని నాకై నీవు చూపిన కృపామయ, అర్హతే లేని నాపై నీవు చూపిన ప్రేమకై కృపామయా, నా ఊయు ప్రేమమయా, దయచేయు ప్రేమాత. అతడు దేవుని సన్నిధిలో అతడు తిరస్కరించి చెప్పింది నమ్మలేకపోయినా మేము భక్తిపరుడే. 9-10 వచనాలు. నేను మొక్కుకొని మొక్కుబడులని అన్నాడు. అనగానే వాళ్ళు చీట్లు వేశారు. చీటిని ప్రార్థన చేశాడు. కృతజ్ఞత ప్రార్థన కృతజ్ఞత స్తుతులని ప్రార్థన చేశాడు. దేవుని మాట, పక్షులు దేవుని మాట వింటూ తిరిగి వెంటనే వెళ్ళి అతన్ని కక్కేయి అని చెప్తే అది వెళ్ళి అతడు భూమి మీదకి వచ్చేసాడు. ప్రియులారా, పట్టుదలగా ప్రార్థించాలి. రెండవది మళ్ళా సంపూర్ణ రాత్రి ప్రార్థనకు వస్తారు కదా. కాబట్టి ఆ విధంగా మనం ప్రార్థన ఏమన్నాడంటే, ఆ రాయిని తొలగించము, రాతిని విన్నందుకు నీకు కృతజ్ఞతలు అని చెప్పి వెంటనే లాజర్ని పిలిచాడు సమాధిలో నుండి. వెంటనే లాజరు సమాధిలో నుండి లేచేసినావు. నా ప్రతి ప్రార్థనకు నా ప్రతి ప్రార్థన దీవెనలైనాయి, అడుగులు తడబడక నడిపినది నీ దివ్యవాక్యమే. కడలిని మించిన శక్తితో నన్ను నింపి నూతన కృపనిచ్చెను. అడుగులు తడబడక నడిపినది నీ దివ్యవాక్యమే. కడలిని మించిన విశ్వాసమునిచ్చి విజయము చేకూర్చెను. నీ వాక్యమే మకరందమై బలపరచెను నన్ను.
యేసయ్యా స్తుతి పాత్రుడా, ఆరాధన నీకే. నీ వాక్యమే మకరందమై బలపరచెను నన్ను. నా యేసయ్యా స్తుతి పాత్రుడా, ఆరాధన నీకే, ఆరాధన నీకే. కృపాక్షేమము నీ శాశ్వత జీవము, నా జీవిత కాలమంతయు నీవు దయచేయువాడవు. మహోన్నతమైన నీ ఉపకారములు తలంచుచు అనుక్షణము పరవశించనా, నీ కృపలోనే పరవశించనా, నీ కృపలోనే పరవశించనా. స్తోత్రము దేవా. చేరి వచ్చినటువంటి నీ బిడ్డలందరినీ ఆశీర్వదించు, బలపరచుము దేవా, ఉజ్జీవము దయచేయము, విశ్వాసం వృద్ధిపరచండి ప్రభువా. ఏకాగ్రత కలిగి స్థిరమైన మనసు కలిగి విసుగక నిత్యము ప్రార్థించి ప్రార్థన ద్వారా ఈ సంఘములో అద్భుత కార్యాలు జరగాలి ప్రభువా. ఇంకను అనేక మంది చేరి వచ్చినట్లు నీవు కార్యములు జరిగించుమని తండ్రి సమయం అంతటిలో సహాయం చేయము అయ్యా. మరి రేపటి దినము ఉదయం ప్రభువా మొదటి సండే ఆరాధన బల్లారాధన కొరకు అందరినీ సిద్ధపరిచి నీవు కార్యము నడిపించు, అధ్యక్షత వహించుము, సహాయం చేయము. పరిశుద్ధాత్మదేవ బలపరచండి. సమస్త ఘనత మహిమ నీవే పొందుమని మా ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమును ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్. స్తోత్రం.